ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా,
ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
శంకరన్న సైన్యమై ఉందామురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా,
ఏహో ఎదురబడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
శంకరన్న విలువలున్న నేతరా,
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా.
బంధువాలే ముందుకొచ్చాడురా,
మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
బాటలు ఎన్నో వేస్తాడురా.
పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాజురా. దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న, దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకు వచ్చర శంకరన్న. షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెసు జెండా ఎత్తర శంకరన్న.
ఈరోజు అమర్రాజపల్లి పంచాయతీ ఒడ్డూరు గ్రామం,
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
కురపల్లి ఒడ్డూరు, ఈ రెండు పేర్లు ఏమిది?
లీస్ట్లో ఉండేది అయితే కురపల్లి, మేమంతా వడ్డీస్ ఉన్నాం కాబట్టి ఒడ్డూరు ఒడ్డూరు అంటారు.
కురపల్లి, ఓ ఒడ్డూరు ఒడ్డూరు పిలుస్తారు.
ఒకే జాతి కాబట్టి, ఒకే జాతి కాబట్టి, ఒకే జాతి
సరే
అంతా ఒకే క్యాస్ట్.
ఉన్ని ఈ ఒడ్డూరు కురపల్లి ఈ గ్రామంలో వచ్చిన తక్షణమే ప్రధానమైన సమస్యలు ఒక నాలుగు చెప్పి. ఏమి నాలుగు సమస్యలు అంటే, ఊరికి కరెక్ట్ అయిన రోడ్డు లేదనంటే, దేవస్థానం సమస్య ఒకటి చెప్పి, ఇది కాక ఇంకేం సమస్యనా?
నీళ్ళు నీళ్ళు తాగేదానికి నీళ్ళు లేవు. ఇండ్లు వాకిలు అంతా మాకు రోడ్డు, మెయిన్ రోడ్డు, గుడి, నీళ్ళు మూడు చేస్తే చాలు.
మా ఓవర్ ట్యాంక్ కట్టిస్తే, ఓవర్ ఓవర్ ట్యాంక్, రోడ్డు, గుడికి సహాయం చేస్తే చాలు.
అవునా?
మాకు ఏ ఎవరైనా మాకు ఎవరైనా ఇబ్బంది ఏం లేదు.
తప్పకుండా. ఆ
ఏ పార్టీ అయినా మాకు సాయం చేసిన వాళ్ళకి మేము ఖచ్చితంగా రుణపడే ఉంటాము.
ఓకే అమ్మా, మిమ్మల్ని అందరినీ నేను సూటిగా ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నానమ్మా. మన కురపల్లి ప్రజలందరికీ నేను ఒక సూటిగా ఒక ప్రశ్న అడగాలనుకుంటా ఉన్నాను. ఈ ఐదు సంవత్సరాలు దయచేసి మీరు అందరూ అన్న పార్టీలకు అతీతంగా మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏదో నేను పార్టీ వచ్చినాననేది పక్కలో పెడదాం, కాంగ్రెస్ పార్టీని కాసించే పక్కలో పెడదాం. ఐదు సంవత్సరాల ముందర మీరందరూ ఒక పార్టీకి ఓటేసినారు, ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది.
మళ్ళా ఐదేళ్లకు ముందర ఒక పార్టీకి ఓట్లు వేసినారు, ఆ పార్టీను అధికారంలోకి వచ్చింది. రెండు పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. ఈ రెండు పార్టీలు అధికారంలోకి వచ్చి ఈరోజు మళ్ళా నీళ్లు లేవని చెప్పి అడుగుతా ఉన్నారు. నీళ్లు లేవు మా గ్రామానికి, కనీసం తాగే నీళ్లు కరెక్ట్గా లేవు, డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా లేదు, రోడ్డు వ్యవస్థ కరెక్ట్గా లేదు, దేవస్థానం కూడా కరెక్ట్గా లేదు. ఈ పది సంవత్సరాల నుండి మీరు ఓట్లేసి గెలిపించిన నాయకులకి కనీసం నీళ్లు కూడా కరెక్ట్గా సౌలభ్యం లేకుండా ఉంటే, కనీసం రోడ్డు వ్యవస్థ కరెక్ట్గా లేకుండా ఉంటే, డ్రైనేజీ కరెక్ట్గా లేకుండా ఉంటే, ఈ పది సంవత్సరాల నుండి నాయకులు ఏం చేసినారు?
గెలుచుకుంటే మళ్ళీ రారు ఊర్లోకి,
ఓ గెలుచుకుంటే మళ్ళీ ఊర్లోకి రారామా?
రారు. మనం పోయి మాట్లాడినా కూడా మాట్లాడరు.
మనం పోయి మాట్లాడినా కూడా మాట్లాడరా?
మనం ఏం సమస్య చెప్పినా దాని గురించి పట్టించుకోరు. మళ్ళా వచ్చేది చూసేది చేస్తామని చెప్పినా మనం వచ్చేది రేపు చేసేదిలే.
అంగన్వాడి అడగండి ఫస్ట్.
రానా ఒక నిమిషం రాలా రావాలా? ఇప్పుడు మీరు ఇందాక ఏం మాట్లాడుతున్నా మాట్లాడాలి ఇప్పుడు. రండి రండి.
అదేనా వచ్చి ఒకరు అందరూ వస్తారు పోతుంటారు కానీ, అందరూ వచ్చి పోతారు కానీ ఒకరు కూడా వచ్చి చేస్తామని చెప్తారు, వచ్చేది పట్టించుకునేది ఏమీ లేదు. వచ్చి చూసుకొని పోతా ఉంటారు కానీ ఏ ఒక పని చేయరు.
అవునా?
ఎవరు సర్పంచ్లు అడిగి ఎవరిని అడిగినా చేస్తామంటారు, పోతా ఉంటారు.
అవునా?
ఇది మా పరిస్థితి.
గెలుచుకోకముందు వాగ్దానం ఇస్తారు,
గెలుచుకోకముందు వాగ్దానం ఇస్తారు,
మళ్ళీ వెళ్ళిపోతారు, పో రారు.
మళ్ళీ అందరూ ఒకరు లేకుండా వెళ్ళిపోతా ఉన్నారు.
మళ్ళీ నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, చెవు కూడా అయ్యారు, చెవు కూడా అయ్యారు, మాట్లాడరు, పోతా ఉంటారు వాళ్ళు అంతకోళ్ళు.
అవునా? ఆహాహా, తప్పకుండా. కాబట్టి కాబట్టి
ఈ డ్రైనేజ్ అడిగిన దాన్ని కూడా ఈ పైప్ వేసి డ్రైనేజ్ వేస్తే దానికి కూడా సమాధానం లే.
అన్నా అన్నా నేను ఒకటి, నాకు ఓటేయండి అని నేను అడగను అన్నా, నాకు ఓట్లు వేయద్దండ నేను అడగను. ఊర్లో వాళ్ళందరూ పిలిపించినారు, నేను ఒక పల్లెటూరుని, నేను కష్టాల బాధలు తెలిసినోడిని. మా ఊర్లోన ఇరవై రోజులు నీళ్ళు లేకుండా అలమటించి సస్తా ఉన్నారు. మాది నల్లగుట్లపల్లి. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీ అందరినీ ఓట్లేయమని చెప్పి నేను ఇటుకు రాలా అమ్మా, బాగినలా అందరినీ ఓట్లేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక్కసారి మీరందరూ నాకు ఓట్లేస్తామా లేదని పక్కలో పెట్టండి. పది సంవత్సరాలు ఇంకా ఐదేళ్ళు ఒకరికి ఐదేళ్ళు ఒకరికి ఓటేసినాం కదా, కనీసం నీళ్లు లేవనేసి మనం మాట్లాడుకుంటా ఉన్నాము, రోడ్డు కరెక్ట్గా లేదని మాట్లాడుకుంటా ఉన్నాము, దేవస్థాన అభివృద్ధి లేదని మాట్లాడుకుంటా ఉన్నాము, డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా లేదని మాట్లాడుకుంటా ఉన్నాము. అసలు ఈ పది సంవత్సరాలు ఇంకా పార్టీలు ఏం చేసినాయి? పది సంవత్సరాలు ఇంకా నాయకులందరూ ఏం చేస్తూ ఉన్నారు? దయచేసి అమ్మా బాగా మీరందరూ ఆలోచన చేయాల.
అమ్మా, ఈ ఊరికి, మన ఊరికి కురపల్లి గ్రామానికి మన అమర్రాజుపల్లి పంచాయతీ, ఒడ్డూరు గ్రామము, కురపల్లి గ్రామం అనుకున్నాం. ఈ గ్రామానికి ఈ గ్రామానికే కాదు, ఈ palamaneru కాన్స్టిట్యున్సీ మొత్తానికి ఒక్క ఇల్లు కూడా కొళాయి లేని ఇల్లు ఉండకూడదమ్మా. కొళాయి లేని ఇల్లు ఉండకూడదు. మీకు అర్థమవుతాం కదమ్మా, కొళాయి లేని ఇల్లు ఉండకూడదు. రాత్రి పన్నెండు గంటల్లో కొళాయి తిప్పితే నీళ్ళు రావల్లా. బిడ్డ టకామని బచ్చల్లోకి పోయి, చిన్న బిడ్డలు బచ్చల్లోకి పోతే కొళాయి తిప్పితే నీళ్ళు రావల్లా. ఇది అభివృద్ధి అంటే. అమ్మా, మన భారతదేశం చాలా గొప్పగుంది, కానీ రాజకీయ వ్యవస్థ చాలా నిర్వీర్యం చేసేసినారు. దయచేసి మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణలో వచ్చింది, పక్కనున్న రాష్ట్రంలో కర్ణాటకలోనే వచ్చింది. తెలంగాణ అండ్ కర్ణాటక రెండు దగ్గరలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. దేశం మొత్తము కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. తప్పకుండా ఈసారి మీ అందరూ ఒకసారి ఆలోచన చేయండి. రెండు పార్టీలకు ఓటేసినాం, ఈరోజు మళ్ళా వెయ్యి రెండు వేల చేతిలో పెడతారమ్మా మీకు అందరూ. తప్పకుండా వెయ్యి రెండు వేలు ఇస్తారు. గబక్కమని తీసి ఇంట్లో పెట్టుకోండి, కానీ ఓటేసే ముందర ఆలోచన చేయండి. ఈసారి వెయ్యి రెండు వేలు మూడు వేలు ఇస్తారు, తీసుకోండి, తప్పులేదు, తీసి ఇంట్లో పెట్టుకోండి. ఈసారి ఆలోచన చేయండి, ఈ ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. అర్థమైందాక తల్లి? ఆడబిడ్డలందరూ ఆలోచన చేయాల. ఇప్పుడు తాగుతారు, ఏదో పెద్ద ఆయన గారు ఎవరో తాగుతారు ఉంటారు, వాళ్ళకంటే ఐదు వందలు వెయ్యి కావాలా తాగుతారు అనుకుందాం, సరేనమ్మా. ఆడబిడ్డలు ఆలోచన చేయాలా. ఆయనకేముంది, ఐదు వందలు వస్తే తాగేసి రామాని పడుకుంటాడు, వచ్చి మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు తాగుబోతులు. బట్ తాగే వాళ్ళు వెయ్యి రెండు వేలు తీసుకొని ఏమో చేసుకొని, బట్ కానీ నూటికి నూరు రూపాయలు ఆడబిడ్డలు ఆ కాలం ఇంకా ఈ కాలం వరకు సమస్యలు వచ్చి సతమతమయ్యి ఆడబిడ్డలు అల్లు అలమటించి బిడ్డల్ని ఎట్లా సాకాలో తెలియదు, నీళ్లు కూడా లేకుండా ఉంటే ఎట్లా చేయాలో తెలియదు. ఆడబిడ్డకు మాత్రమే ఈ కష్టాలు ఈ బాధలు అనేది తెలుస్తుంది. అందుకే ప్రతి యుగంలోన శ్రీకృష్ణుడు ఆడబిడ్డలకు జరిగే అన్యాయం గురించే శ్రీకృష్ణుడు అవతరిస్తూ ఉంటాడు. కాబట్టి తప్పకుండా ఫస్ట్ మార్పు రావాలంటే ఆడబిడ్డలు అందరూ ఆలోచన చేయాల. మీ గురించి కాదు, మీ బిడ్డల గురించి ఆలోచన చేయండి. అర్థమైంది లేదమ్మా? ఈసారి కాంగ్రెస్ పార్టీ పలమనేరులో ఎవరెన్ని చెప్పినా, ఎవరు ఓట్లు వేసినా వేయకపోయినా ఈసారి బలంగా గెలుస్తుంది. మీ ఊరిని ఇంకా నాకు ఓట్లు వేయకపోయినా మీ ఊరు అభివృద్ధి జరుగుతుంది, మీ ఊరు అభివృద్ధి జరుగుతుందమ్మా. మీరు రాసి పెట్టుకోండి, ఓట్లు వేసినా ఓట్లు వేయకపోయినా తప్పకుండా ఈ ఊరు అభివృద్ధి, దేవస్థానం కానీ, ఈ ఊరికి డ్రైనేజీ కానీ, ఈ ఈ ఊర్లో ప్రతి ఇంటికి కుళాయి కానీ నేనేపిస్తాను. రెండు వేల నాలుగు వందల కోట్లు, రెండు వేల నాలుగు వందల కోట్లు, రెండు వేల నాలుగు వందల కోట్లు, రెండు వేల నాలుగు వందల కోట్లు ఐదు సంవత్సరాల నుండి ఏమైందో తెలియదు. ఐదు సంవత్సరాల నుండి మన పలమనేరుకు వచ్చిండేది రెండు వేల నాలుగు వందల కోట్లు. ఒక కోటి కాదు, రెండు కోట్లు కాదు, మూడు కోట్లు కాదు, రెండు వేల నాలుగు వందల కోట్లు ఉండేది ఐదు వందల గ్రామాలు. ఇన్ని కోట్లు ఏమైంది? ఇన్ని కోట్లు పెడితే ఎందుకు మన ఊరు బాగుపడదు?
అంగన్వాడీ కూడా లేదు మా ఊరికి.
అమ్మా, అంగన్వాడీ నువ్వు కట్టుకోవాలా, మండలానికి నూరు పడక గదుల ఆసుపత్రి ఉండాలా. ఈరోజు కాయలే వచ్చేస్తే యా palamaneru హాస్పిటల్ పోండి పెద్ద సీరియస్ అయిపోయి.
పిల్లలంతా చాలా మంది మా ఊర్లో, అంగన్వాడీ ఊరువే లేదు మాకు.
అమ్మా
పదేళ్ళు ఇంటి చెప్తున్నాం
అమ్మా అమ్మా పది సంవత్సరాలు ఇంకాను అంగన్వాడీ లేదు.
లేదు. పదేళ్ళు ఇంటి అడుక్కుంటున్నాము, అభివృద్ధి చేసింది ఏమీ లే.
అవునమ్మా. ఈసారి మీ ఊరందరూ ఊరందరూ ఊకమ్మడిగా వెయ్యికి రెండు వేలకి చేయి చేస్తారా?
శాన్సము
వెయ్యి రెండు వేలు తీసుకోరా?
ఆహా లేదు.
తప్పకుండానమ్మా
చెప్పండి అందరూ తీసుకోము.
తీసుకోరమ్మా, వెయ్యి రెండు వేలు తీసుకోరా.
ఆహా మా బిడ్డలు బాగుపడేదానికి మాకు అంగన్వాడీ మాకు ఆడ ఆడ చెప్తారు.
అన్నయ్య, మాకేం అభివృద్ధి జరగలేదు ఈ ఊర్లో. నేను ఈ ఊర్లో కూడా నేను మనిషి మారి ఉన్నాను. నేను కూడా ఏ రోడ్డు కానీ కుళాయిలు కానీ ఇంప్రూవ్మెంట్ ఏం లేదు. మా ఊరికి రూటు రూట్ గిఫ్ట్ ఏం లేదు. ఇంప్రూవ్మెంట్ మాకు ఏం లేదు. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వస్తాడే కానీ, టీడీపీ వైఎస్ఆర్ వస్తారే కానీ మాకు ఇంప్రూవ్మెంట్ చేసింది ఏం లేదు. మా మేమే ఆలోచన చేసుకుంటున్నాము, మా ఊరు ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని చెప్పేసి ఒకరి మీద ఆధారపడకుండా మేమే ఇంప్రూవ్మెంట్ చేసుకున్నామని ధైర్యంగా మేము ముందుకు వస్తున్నాము. ఎందుకంటే ఒకరి మీద ఆధారపడకుండా ఏ పార్టీ మనకొద్దు, డైరెక్ట్గా మేమే ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాము. ఆ ఒకరు రాజకీయం పోయినా మాకు వేస్టే. వైఎస్ఆర్ పార్టీ మాకేం మేలు చేయలే, టీడీపీ పార్టీ మాకేం చేయాలి చేయలే. వాళ్ళు వచ్చి మాకు ఇంప్రూవ్మెంట్ ఏం లేదు, వీళ్ళు వచ్చి మాకు ఇంప్రూవ్మెంట్ ఏం లేదు. డైరెక్ట్గా మేమే చేసుకొని మా రోడ్డు మేమే వేసుకున్నాము. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్పుకుంటున్నా, కాంగ్రెస్కి వేస్తే దయచేసి ప్రతి ఒక్కరికి రోడ్డు వేస్తారని ప్రతి ఒక్కరికి మనం చేసుకుంటున్నాను. ఎందుకో ప్రతి ఒక్కరికి హస్తం గుర్తు.
హస్తం గుర్తు, అది హస్తం గుర్తు.
అప్పుడు మా ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చినారు, ఇప్పుడు ఇల్లు ఇస్తారు వాళ్ళు. ప్రతి ఒక్క ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇల్లు లేని ఇల్లు లేదు. ప్రతి ఒక్క రూటు వస్తుంది, ప్రతి ఒక్క ఇల్లు వస్తుంది. ఇందిరమ్మ ప్రభుత్వము ధర్మరాజ్యం.
నాకు ఇల్లు లే ఏమ్మా అన్నా.
అమ్మా, ఇల్లు లేని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ప్రతి మహిళ కుటుంబంలోని పేద మహిళ అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు మీ అకౌంట్లో పడుతుంది, ఒక కుటుంబంలో మహిళ పెద్దకి. ఇది ఇది కాకుండా బిడ్డలకి ఉచిత విద్య అనేది ఎల్కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య అనేది ఉంటుంది. ఇది కాకుండా నాలుగు వేల రూపాయల పింఛను ఉంటుంది, నాలుగు వేల రూపాయల పింఛను ఉండాది. అదేవిధంగా అంగవైకల్యంతో ఉండే వాళ్ళకి ఆరు వేల రూపాయల పింఛను ఉంది. రైతులందరూ ఏ పంట పెట్టినా టమాటాలు పంట పెట్టి ఎత్తుకోపోయి ఇంకా పారబోయాల్సిన అవసరం లేదు. తప్పకుండా గిట్టుబాటు ధర అనేది యాభై పర్సెంట్ లాభంతో మీకు ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడి పైన యాభై పర్సెంట్ గిట్టుబాటు ధర అనేది మీకు ఉంటుంది. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అమ్మా, ప్రతి రైతుకి మీరు రుణం తీర్చుకుంటే పెద్దయ్య రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఉన్నది. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఉంది. ఐదు లక్షల రూపాయలతో గృహం నిర్మాణం చేస్తాము. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ అనేది కూలీ డాలీ లేకుండా అల్లాడుతూ ఉంటారు చాలా మంది. ఐదు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు కూలీ వేతనంతో జాతీయ ఉపాధి హామీ అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చిండేది. ఇప్పుడు తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్ని విధాలైన వసతులు కల్పిస్తూ ఉంది. మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచన చేసి పది సంవత్సరాల నుండి మీరు వేరే పార్టీలకు ఓట్లు వేసినారు. ఈసారి తప్పకుండా ఆలోచన చేసి ఓటేయండి అమ్మా. ఈసారి నూటికి నూరు రూపాయలు కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you పా, thank you.